మన కాంగ్రెస్ ప్రభుత్వము పిల్లలకి మంచి చదువు ఇప్పించాలనే ఉద్దేశంతో కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడమే కాకుండా దాదాపు ఒకటేసారి ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో, నియోజకవర్గాలలో integrate Young India integrated residential school system కోసమని. కేవలం ఇదేంటంటే పిల్లలు చదువుకోవాలి, బాగుపడాలి, ఎందుకంటే పిల్లలే రేపటి మన భవిష్యత్తు అన్న ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారు, మన శాసనసభ్యులు అందరూ కలిసి కృషి చేస్తున్నారు. అదేవిధంగా వచ్చిన సంవత్సరంలోపే దాదాపు పదకొండు వేల డిఎస్సి నోటిఫికే టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ కూడా లోటుపాట్లు ఉన్నాయో వాటిని భర్తీ చేస్తూ పాఠశాలని అభివృద్ధి చేయాలి, బలోపేతం చేయాలి, పిల్లలందరూ మంచిగా చదువుకోవాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాము. మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి తప్పకుండా తీరుస్తాము. ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నిజంగా కూడా ప్రైవేట్ స్కూల్స్ అంటే ఏంటో కరోనా టైంలో తెలిసింది. కనీసం వాళ్ళు ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి వాళ్ళ మీద లక్షల రూపాయలు సంపాదించినా కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఉంది. గవర్నమెంట్ స్కూల్ అట్లా కాదు. గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడు కూడా టీచర్స్ అంటేనే చాలా లక్షల్లో రాస్తారు పరీక్షలు, అందులో కొద్ది మందే పాస్ అయ్యి క్వాలిఫైడ్ వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది మెరిట్ బేసిస్ ప్రకారం.
ప్రభుత్వ పాఠశాలకు పంపించండి, లేకుంటే మాత్రం రేపు పొద్దున ఏంటి అని అంటే ఇవి తరలిపోయే పరిస్థితి వస్తుంది. ఏం చేయగలుగుతాం ఇక్కడ? నేను అడిగాను రాగానే హెడ్ మాస్టర్ గారిని, స్ట్రెంత్ అంటే ఎనభై మందా ఎంత మంది అన్నారు. ఉపాధ్యాయ బృందం ఎంత? ఉపాధ్యాయ బృందం పది మంది ఉన్నారు. మంచి నిష్ఠతులు. కానీ వీటి యొక్క సర్వీస్ను ఉపయోగించుకోండి. ఎంత బ్యూటిఫుల్ గ్రౌండ్ ఉన్నది, ఇన్ని సవలతులు ఉన్నాయి కనుక ప్రజలు కూడా ముందుకు రావాలి, మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, దీన్ని కాపాడుకోవాలి. ఇవాళ ఒక్కొక్క టీచర్కి ఇక్కడ మనము డెబ్బై ఎనభై వేల నుండి లక్ష రూపాయల పైన ఇస్తున్నాం. అక్కడ తిప్పి తిప్పి కొడితే పదివేలు కూడా సక్రమంగా ఇస్తలేరు. అంటే వీళ్ళకి ఎంత ప్రభుత్వము విద్యా అభివృద్ధి గురించి ఖర్చు పెడుతుందో అనేది కూడా మనం ఒకసారి ప్రజలందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఉపాధ్యాయులు ఇంతకుముందు నేను వస్తుంటే ఒక మా ఆయన అంటాడు, సార్ పంతుల పిల్లలు అక్కడ చదువుతారు, మా పిల్లలు ఇక్కడ చదవాలా అంటున్నారు. అది తప్పు. ఓకే, వాళ్ళు ఉండే ప్రాంతంలో అక్కడ ఉన్న సౌకర్యాలను బట్టి చదువుకుంటే వేరే సంగతి. అది ల్యాండ్ ఉన్నది, అదేవిధంగా మంచి సౌకర్యాలు కూడా ఉన్నాయి. మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేసేది, ప్రభుత్వ పాఠశాలలో పంపించండి. ఇవాళ మనం చూస్తే ప్రభుత్వం కూడా ఇవాళ విద్యా వ్యాప్తికి ఎంతో కృషి చేస్తున్నది. గతంలో పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వంలో మీరు ఒకసారి చూస్తే హాస్టళ్లలో కనీసం ఇతర సౌకర్యాల గురించి కొంచెం మా పక్క పెడదాం, అలా తిండికి కూడా సక్రమంగా నిధులు ఇవ్వలేని పరిస్థితి ఉండే. కానీ ఈరోజు మీరు చూస్తే ఒకటేసారి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆధ్వర్యంలో ఉంది విద్యాశాఖ. ముఖ్యమంత్రి గారు ఆలోచించి రెండు రకాలుగా ఆలోచించాడు. ఒక సంతృప్తిమైన భోజనం పెట్టడం ఒక భాగం అయితే, చిన్న వయసులో వాళ్లకు పౌష్టికాహారం కూడా అందించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అది ఆలోచించే ఇవాళ గుర్తించకపోవడం అనేది ఈరోజు నిజంగా ఒక రకంగా చాలా బాధ అనిపిస్తున్నది. కనుక నేను ప్రజలకి అన్ని విధాలా సహకరిస్తున్న సద్గురు సేవా సమితి యొక్క సభ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. పాఠశాలల పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితి ఉన్నది. దానికి కారణం ఏంటి అని అంటే, ఒక రకంగా చెప్పాలి అని అంటే ప్రభుత్వాల కారణము, ప్రజల కారణము. సరే, ఏది జరిగినా ఒకటి మాత్రం వాస్తవము ప్రజలందరూ గ్రహించవలసిన అవసరం ఉన్నది. ఇంతకుముందే మనోడు చెప్పాడు, ఎవరు మన వజ్రే మాట చెప్పారు. వాస్తవంగా కూడా నాకు కూడా తెలుసు, ఈ గ్రామం నుండి చాలామంది విద్యావేత్తలు ఉన్నారు. టీచర్ వృత్తి చేసిన వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్స్గా పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు పోయిన వాళ్ళు ఉన్నారు, వివిధ ఇతర దేశాలలో కూడా పోయి ఆ దేశ అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి మీరు ఆలోచిస్తే, ఇంతకుముందు మన వాళ్ళు చెప్పారు, ఈవెన్ ఐఐటీలో కూడా, బాసర ఐఐటీలో కూడా సీట్లు సంపాదించేస్తా సంపాదించుకున్నారు అని చెప్పి కూడా చెప్పారు. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇక్కడ ఒక నిష్ణాతులైన ఉపాధ్యాయ బృందం ఉన్నది. వీళ్ళందరూ పీజీలు. పిల్లలకి ఎలాంటి విధంగా తీర్చిదిద్దాలి అని చెప్పి పూర్తి అవగాహన గల ఒక ఉపాధ్యాయ బృందం ఉన్నది. రెండోది, మీరు ప్రైవేట్ పాఠశాలకు ఉన్న ఇక్కడ ఉన్న స్ట్రక్చర్ను కూడా చూస్తే బ్యూటిఫుల్ స్ట్రక్చర్స్ కూడా ఉన్నాయి. కానీ ఇవాళ రేపు ప్రజలలో ఒక క్రేజీ ఏంటి అంటే, నా కొడుకు ప్రైవేట్ పాఠశాల పోతాండు, దాంట్లో ఇంగ్లీష్ మీడియం చదువుతుండు, కానీ అక్కడ ఉన్న టీచర్ల యొక్క క్వాలిఫికేషన్ ఏంటిదని మాత్రం ఆలోచించడం లేదు మనోళ్ళు. ఇచ్చేది నాకు తెలిసినంత మటుకు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, మా అయితే పన్నెండు వేలు ఉద్యోగాలు జీతాలు ఇచ్చిన వాళ్లకు ఉన్న టాలెంట్ ఏంటిది, వాళ్ళకున్న కెపాసిటీ ఏంటిది అనేది వాళ్ళ ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉంది. మన వాళ్ళు అడుగుతున్నారు, చాలా సౌకర్యాలు అడుగుతున్నారు. ఇప్పుడే చూసాం మనం, ఇక్కడ కూడా ఖర్చు పెట్టని బా వాటిలలోనేమో యాభై వేలు, ఇరవై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు కట్టి పంపిస్తున్నారు.